నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
ప్ర‌భుత్వ మాజీ చీఫ్ విప్, భార‌త రాష్ట్ర స‌మితి పార్టీ హ‌నుమ‌కొండ జిల్లా అధ్య‌క్షులు విన‌య్ భాస్క‌ర్ గారు మాట్లాడుతూ, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ఉద్యమనేత కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు తెలంగాణ ఉద్యమ సమయంలో సబ్బండ వర్గాల కష్టాలను నేరుగా చూసి చలించి స్వరాష్ట్ర పోరును జరిపారు.
వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పాల కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అత్యధిక ఏళ్ళన్నీ కూడా మీరే పాలించారు. ఈ రోజు కేవలం కాంగ్రెస్ కాదు, ప్రధానమంత్రి బీసీ అయి ఉండి కూడా కనీస నిమిత్త జ్ఞానం లేదు. ఈ రోజు కాంగ్రెస్ బీజేపీ, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ లో మనం మోసం చేసినటువంటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రెండు పార్టీలకు కూడా బుద్ధి చెప్పేదానికి ఓరుగల్లు నుంచే పోరాటం ప్రారంభమైంది. ఖబర్దార్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా ఈ ఉద్యమాన్ని మీరు ఆపలేరు బిడ్డ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మరి శాంతియుతంగా గాంధీ మార్గంలో ఏ తీరైతే కేసీఆర్ గారు పార్లమెంట్ లో ఇద్దరు ఇద్దరు శాసన పార్లమెంట్ సభ్యులు ఉండే కేసీఆర్ గారు, విజయశాంతి గారు పార్లమెంట్ స్తంభింపజేసి రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను ఒప్పించి మెప్పించి తెలంగాణ ఏ తీరుకైతే తీసుకొచ్చిండ్రో, ఈ రోజు మరి పార్లమెంట్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు మీకు దమ్ము ధైర్యం ఉంటే రాహుల్ గాంధీ గారిని ఒప్పించి పార్లమెంట్ స్తంభింపజేసినట్టయితే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ దిగిరాదా అని చెప్పి మా బీసీ నాయకులు, బీసీ సంఘాలన్నీ కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తారు. కానీ ఇప్పటి వరకు రెండేళ్లు గడిచింది, మీ డ్రామాలతోని, అసెంబ్లీల జీవోలతోని, డిక్లరేషన్లతోని, ధర్నాలతోని ఢిల్లీలో డ్రామాలు చేసిండ్రు. డ్రామాలు బంద్ చేయని కూడా ఈరోజు రేవంత్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీసీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ కూడా మరి దశల వారీగా ఈ ఉద్యమం కొనసాగుతుంది. అది కూడా గాంధీ మార్గంలో తెలంగాణ ఉద్యమంలో ఏ తిరిగేది చేసిండ్రో ఖచ్చితంగా మాకు పూలే గారు స్ఫూర్తిదాయకం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం మేము ఖచ్చితంగా ఆచరిస్తాం. గాంధీ మార్గంలో శాంతియుతంగా ఖచ్చితంగా స్థానిక సంస్థలు కాదు నాయనా, ఖచ్చితంగా చట్ట సభలలో మరి ఖచ్చితంగా మా వాటా వచ్చే వరకు కూడా ఈ పోరాటం ఆగదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి హాజరైనటువంటి ఆత్మీయ మరి ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞత.